Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తను ఈ మూమెంట్లో మీరు ఈ వీడియో చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇంత స్టబర్న్గా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది లైఫ్స్లో అనేవి ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంత స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఈ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము. సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. Universe, please give the reading for my collective who are watching this video. ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళ కోసం రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియో చూసే టైంకి. Let's give the proper reading. Collective person current energies towards them. Five of Pentacles. Okay, interesting. Along with Two of Swords. Mm-hmm. Okay. So ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. సో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో అప్పుడు ఈ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా పెయిన్ తీసుకుంటున్నారు అనమాట. అండ్ చాలా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్స్ ఏంటి, ఎందుకు ఈ పర్సన్ ఇంత బాధపడుతున్నారు, తనకి ఎందుకు ఇంత లోన్లీనెస్, ఎందుకు ఇంత మిస్ అవుతున్నారు మిమ్మల్ని అనేది మనం రీడింగ్లో క్లారిఫై చేద్దాము. సో ఇక్కడ ఓవరాల్ ఎనర్జీ వచ్చేసి చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఈ పర్సన్ ఈ అమ్మాయిని చూస్తే చాలా లోన్లీగా కూర్చొని she's crying, she's suffering with the pain కదా. సో ఇక్కడ ఈ అమ్మాయికి ఒక డోర్లో లాక్ అయిపోయి ఉంది, ఒక రూమ్లో లాక్ అయిపోయి ఉంది. సో ఇక్కడ కీస్ ఉన్నాయి, రైస్ రైట్. సో ఈ కీస్ తీసుకొని తను వెళ్ళొచ్చు బయటికి, but she's not doing that. తను వెళ్ళట్లేదు.
రైట్? తను కావాలి అంటే ఈ పెయిన్ ని, ఈ లోన్లీనెస్ ని, ఈ మిస్సింగ్ ఫీలింగ్ ని కీ తీసేసుకొని ఓపెన్ చేసి బయటికి వెళ్ళొచ్చు. అప్పుడు తను ఈ రూమ్ లో బంధించినట్టు ఉండక్కర్లేదు కదా. కానీ తను ఏం చేస్తుంది? కీ అక్కడ ఉన్నా, వెళ్ళిపోయే ఆప్షన్ ఉన్నా వెళ్ళట్లేదు, అక్కడే కూర్చొని ఏడుస్తుంది. వై అంటే ఇక్కడ మీ పర్సన్ కూడా తను బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, మిస్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. తనకి తెలుసు ఏం చేయాలో, ఈ కీస్ తీసుకొని బయటికి ఎలా వెళ్ళొచ్చో ఈ అమ్మాయి. మీ పర్సన్ కి కూడా తెలుసు ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి, మిస్సింగ్ ఎనర్జీస్ నుంచి, హోప్లెస్ ఎనర్జీస్ నుంచి ఎలా బయటికి రావాలో మీ పర్సన్ కి తెలుసు. బట్ స్టిల్ ఈ సిచ్యువేషన్ లోనే మీ పర్సన్ ఉంటున్నారు because of two of swords energies. Confuse అవుతున్నారు, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. చాలా చాలా కైండ్ ఆఫ్ ఒక ఒక క్లమ్జీనెస్ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారనమాట. సో రెండిట్లో ఒక చూస్ చేసుకోవడం మీ పర్సన్ కి చాలా కష్టంగా ఉంది. So that is what it means. Okay, so let's check అసలు మీ పర్సన్ ఎందుకు ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీస్ లో ఇంత బాధపడుతూ ఎందుకు మిమ్మల్ని ఇంత మిస్ అవుతున్నారు? Because ఇక్కడ క్లియర్ గా ఏం కనిపిస్తుంది అంటే ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఒక లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్, ఒక గోస్టింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ మోస్ట్లీ మీ పర్సన్ సైడ్ నుంచే మీకు ఒక కమిట్మెంట్ లేక, లేకపోతే ప్రాపర్ కమ్యూనికేషన్ లేకుండా రిలేషన్షిప్ ని బ్రేక్ చేసేసారు. లిటరలీ మీ రిలేషన్షిప్ కొలాప్స్ అయిపోయింది. సో అది ఈ పర్సన్ కి చాలా చాలా బాధ అనిపిస్తుంది. అది ఈ పర్సన్ వల్లనే అయ్యింది, అది ఈ పర్సన్ కి కూడా తెలుసు. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఇలాంటి స్టేజ్ లో ఉన్నారు. And most of the cases లో ఏంటంటే ఈ పర్సన్ కి తన సైడ్ చేస్తున్న తన మిస్టేక్ ఏంటో తెలిసినా కూడా చాలా మంది బయట పెట్టరు, బయట చూపించరు. సో మీరు అనుకోవచ్చు మీ పర్సన్ చాలా హ్యాపీగానే ఉన్నారు, అసలు నా కాల్స్ కి మెసేజ్ కి రెస్పాండ్ అవ్వట్లేదు, నేను ఎంత బాధపడుతున్నా తను మాత్రం హ్యాపీగా తన ఫ్రెండ్స్ ఫ్యామిలీతో తన కెరియర్ తో బిజీగా హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకోవచ్చు. చాలా మంది బయటకు అలా ప్రొజెక్ట్ చేస్తుంటారు. బట్ ఇన్ ఫ్యాక్ట్ మీ పర్సన్, మీరు ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ పర్సన్స్ ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడానికి తనే రీజన్ అని తనకి తెలుసు. అందుకనే ఈ pain painful energies. Okay, anyway let's clarify. Universe, clarify why Five of Pentacles here. What are the current energies of my collective partner? Why they are in so much of pain? Why they are in missing energies? Please clarify, universe, what happened in their relationship and what are the current energies of my collective. Please clarify.
King of Pentacles, Seven of Swords, Seven of Wands, Eight of Pentacles, Four of Cups, the Hermit, Six of Swords, oh my God, Chariot, Six of Pentacles, Page of Swords, okay, and the Strength. Okay, I hope me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. So overall energy strength. So ఇక్కడ ఏంటి అంటే మోస్ట్లీ మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చాలా చాలా భయాలు ఉన్నాయి. ఫస్ట్ థింగ్, అంత కరేజ్ లేదు, అంత స్ట్రెంగ్త్ లేదు మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి. అందుకనే ఈ పర్సన్ ఈ సాడ్ ఎనర్జీస్లో ఉంటున్నారు. So that is the first thing. Okay, and next వచ్చేసి ఇక్కడ why your partner in this kind of low energies అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ చాలా చాలా కెరియర్ ఓరియంటెడ్ అయి ఉండొచ్చు. తన కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు, తన సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఎక్కువ మంచి స్టేజ్లోకి వెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు, ఫస్ట్ థింగ్. అందుకనే మీ మీద ఎక్కువ ఫోకస్ ఇవ్వట్లేదు, because తనకి ఇప్పుడు రిలేషన్షిప్ లాస్తో పాటు కెరియర్లో మనీ లాస్ కూడా ఉంది. ఫినాన్షియల్లీ కూడా ఈ పర్సన్ చాలా చాలా డౌన్ అయ్యారు. అందుకనే ఈ పర్సన్ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. That is the first thing. And second thing వచ్చేసి ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు పాస్ట్లో, ఒక థర్డ్ పార్టీ కోసం లేదా తన ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, వాక్అవే చేసేసారు మీ రిలేషన్షిప్ నుంచి. అందుకని ఇప్పుడు ఈ పెయిన్తో ఉన్నారు. అందుకే ఈ పర్సన్కి అంత స్ట్రెంగ్త్ లేదు ఇప్పుడు ముందుకు తీసుకెళ్ళడానికి, తనకి మీ మొహం చూపించ తన మొహం మీకు చూపించడానికి అంత కరేజ్ లేదు. అండ్ మీరు చూస్తే మీరు చాలా చాలా strong person, individual person, financially so much independent person. మీరు మీరు ఒకరి మీద ఆధారపడే వ్యక్తి కాదు. మీరు ఒకరికి ఇస్తారే కానీ తీసుకునే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు కాదనమాట. సో మిమ్మల్ని ఈ పర్సన్ చాలా చాలా హై స్టేట్లో చూస్తున్నారు. అంటే తనకన్నా మీరు financially you are strong, emotionally you are strong, అన్నిట్లో మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే నాకన్నా బెటర్ ఈ పర్సన్ అని ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ అవ్వడంతో పాటు నేను ఇంకా ఏం చేయలేని రిలేషన్షిప్లో అని బాధపడుతున్నారు.
ఇక్కడ ఈ పర్సన్ కి మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అందుకనే ఈ పర్సన్ భయపడుతున్నారు, అసలు ఏంటి నా లైఫ్, ఎందుకు ఇంత వేరే ఆప్షన్స్ ఇన్నున్నా కూడా నేను ఎందుకు ఈ పర్సన్ కోసమే ఆలోచిస్తున్నా, because ఎక్కడికి వెళ్ళినా ఎంతమందిలో ఉన్నా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా చేశాను ఈ పర్సన్ కి నేను అని ఈ పర్సన్ బాధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ పర్సన్, అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు మీ గురించి, మీ రిలేషన్షిప్ గురించి, తన చేసిన మిస్టేక్స్ గురించి ఓవర్ థింక్ చేసి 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 ఫైనల్ గా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, లైక్ ఎలా చేయాలి, ఎలా రిలేషన్షిప్ ని మెల్లిగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా సక్సెస్ చేయాలి, ఎలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి, ఎలా ఒక క్లారిటీ తేవాలి. అంటే లిటరలీ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ సినారియోస్ ఏంటంటే మీరు చాలా ఇండిపెండెంట్, మీరు చాలా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్. సో ఇక్కడ ఏంటి అంటే అందుకే ఈ పర్సన్ కి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతుంది మీలాంటి పర్సన్ ని మిస్ చేసుకున్నందుకు. అది తనకి చాలా స్ట్రెస్ ఇస్తుంది. ఇన్ఫాక్ట్ తనకి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి రిలేషన్షిప్ లో అని ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఓవర్ థింక్ చేస్తున్నారు. తనకు ఒక కామర్ వాటర్ లోకి వెళ్ళాలని ఉంది, అందుకనే ఆన్సర్స్ వెతుకుతున్నారు, ఎలా చేస్తే బాగుంటది, ఏం చేస్తే రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందని. బట్ తనకి స్ట్రెంగ్త్ లేదు, అంటే తనకి భయం కూడా ఉంది, తను ఒకవేళ స్టెప్ ముందుకు తీసుకెళ్తే ఏమైనా అయిపోతుందేమో అని. But equal give and take అయితే చేయాలని ఉంది, మీతో ప్రాపర్ గా మాట్లాడి సార్ట్ అవుట్ చేసి బ్యాలెన్స్ తీసుకురావాలి రిలేషన్షిప్ లో అని ఉంది. అందుకనే ఈ పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ Four of Cups and Page of Swords ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో our over think నుంచి బయటపడడానికి కూడా ట్రై చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక సిచ్యువేషన్ లో స్టక్ అయిపోయినప్పుడు దాని గురించి ఆలోచిస్తాం, ఇంకా వేరే ఎలాంటి ఆపర్చునిటీస్ వచ్చినా ఎలాంటి ఆఫర్స్ వచ్చినా దాన్ని తీసుకోమన్నమాట. సో అలాంటి కండిషన్ లో మీ పర్సన్ ఉన్నారు. సో తనకి ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచన, మీ రిలేషన్షిప్ గురించి ఆలోచన, అలా ఆలోచించి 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 ఓవర్ థింక్ చేసి చేసి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఈ పర్సన్ కి క్లారిటీ వచ్చే chances are highly possible, because ఈ పర్సన్ చాలా చాలా ఫోకస్డ్ గా ఉన్నారు తన మనీ మేకింగ్ లో, తన కెరియర్ రిలేషన్షిప్ లో చాలా చాలా ఫోకస్డ్ గా ఉన్నారు. అలాగే రిలేషన్షిప్ ని గ్రోత్ చేయాలనే ఇంటెన్షన్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్ కి, because of strength. Because ఆ పర్సన్ ట్రై చేసేదే స్ట్రెంగ్త్ తెచ్చుకోవడానికి, అంటే ఇంప్రూవ్మెంట్ తెచ్చుకోవడానికి ఈ రిలేషన్షిప్ లో. ఓకే, సో అందుకని ఈ పర్సన్ కొంచెం లోన్లీగా, హోప్లెస్ గా మిమ్మల్ని మిస్ అవుతూ అలా చూపిస్తున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ అది బయటికి చూపించరు, because king of pentacles, తను ఈగోయిస్టిక్ పర్సన్. అండ్ చాలా చాలా కొంతమందిలో చూసే వాళ్ళలో ఆల్రెడీ ఈ పర్సన్ చాలా మంచి పొజిషన్ లో ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు. స్టిల్ ఇంకా మనీ మేకింగ్ లో బిజీగా ఉండాలి, కెరియర్ లో మంచిగా సెటిల్ అవ్వాలి అనే ఒక ఇంటెన్షన్ తో కూడా ఈ పర్సన్ ఉన్నారు. అందుకని మీకు అవన్నీ కనిపించట్లేదు. ఈ పర్సన్ మీ మీద ఫోకస్ చేస్తున్నట్టు కానీ మీ గురించి ఆలోచిస్తున్నట్టు కానీ కనిపించట్లేదు. ఆ పర్సన్ ప్రొజెక్ట్ కూడా చెయ్యట్లేదు మీ side. So that is also one of the reason. అందుకే కొంతమంది అనొచ్చు, మా పర్సన్ ఇంకా రీయూనియన్ చేయట్లేదు, మమ్మల్ని ఇంకా మేము కాంటాక్ట్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు అని కొంతమంది అనుకుంటారు. Because of ఆ పర్సన్ పర్సనాలిటీ అలాంటిది అనమాట. బయటికి చూపించే అంటే ఎమోషనల్లీ పర్సన్ చాలా చాలా వీక్. ఎమోషన్స్ ని చూపించడం, ఎమోషనల్స్ ఎమోషన్స్ ని షేర్ చేసుకోవడం ఈ పర్సన్ కి తెలీదు. తెలిసిన అంత ఈజీగా షేర్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు ఈ పర్సన్. ఓకే, అందుకని మీకు ఆ పర్సన్ చేసేవి ఏమి అనిపించవు. బట్ ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తున్నారు మీన్ వైల్ మీరు ఇలా ఆలోచిస్తుంటే, తను ఎలా అయినా ఈ రిలేషన్షిప్ ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే తనకు క్లారిటీ కావాలి. అందుకని మీ దగ్గరికి రావాలి, సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. ఇంకా హోప్ పెట్టుకుంటున్నారు ఈ పర్సన్. హోప్ ఎందుకు పెట్టుకుంటున్నారు? Because తనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎందుకు ఈ రిలేషన్షిప్ ఇక్కడికి వచ్చింది, నేనేం చేసా మిస్టేక్స్, అందుకని రిగ్రెట్ లో నుంచి తన లెసన్స్ నేర్చుకుంటున్నారు. అందుకని తనకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, ఇంకా చూద్దాం ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అని. The World, the Sun, wow, Death and Rebirth, very nice. The Emperor, okay, Four of Pentacles, Four of Swords, the Hanged Man, Ace of Cups, the Lovers, wow, Nine of Pentacles, very nice, and Nine of Swords. Okay, see ఈ పర్సన్ ఇంత బాధపడుతున్నారు మీకు దూరంగా ఉండడం వల్ల, మీ ఎమోషన్స్ ని అర్థం చేసుకోకుండా కన్ఫ్యూజ్ అవుతూ మీకు నో చెప్తూ మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో కూడా చాలా మంది పెట్టారు, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ లో కూడా చాలా మంది పెట్టారు. Because ఈ పర్సన్ ఇంత ఓవర్ థింక్ చేస్తూ ఇంత బాధపడుతున్నారు, మీకు ఆ పెయిన్ ఇస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సనే ఇంత బాధపడుతున్నారు. బట్ మీకు ఇది పైకి చూపించారు because the emperor. Emperor ఎప్పుడు ఎలా ఉంటారంటే నాకేమీ ప్రాబ్లం లేదు, I'm still happy without you అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తారు. అంటే తను చాలా ఏమంటారు, తన ఎమోషన్స్ ని చూపించకుండా కంట్రోల్ చేసుకొని బయటికి హ్యాపీగా ఉన్నాను అన్నట్టు ప్రొజెక్ట్ చేసే పర్సనాలిటీ ఈ పర్సన్దే. ఓకే, సో ఇక్కడ ఓవరాల్ ఎనర్జీ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తను స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారు. నైట్ మీ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ముందుకు ఎలా తీసుకెళ్లాలో అర్థం కాక చాలా చాలా పెయిన్ తీసుకుంటున్నారు, బాధపడుతున్నారు, స్టక్ అయిపోతున్నారు. అందుకని కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు, ఇప్పుడైనా ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళేలా చేయ చేయమని చెప్పి అడుగుతున్నారు. ఆపర్చునిటీ కోసం బెక్ చేస్తున్నారు యూనివర్స్ ని. Because ఈ పర్సన్ కి తన మిస్టేక్స్ తెలుసు, అందుకే ఇప్పుడు ఈ ఆ మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా ఈ రిలేషన్షిప్ ని ఒక న్యూ వేలో, ఒక న్యూ పర్స్పెక్టివ్ లో చూసి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. Because death and rebirth transform అవుతున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా, ఎంత మొండిగా బిహేవ్ చేస్తున్నా తనని మీరు మీ ఎనర్జీస్ ఇట్లా అట్రాక్ట్ చేస్తున్నాయి. అంటే మీరు ఇచ్చే కేరింగ్, మీరు ఇచ్చే లవ్, మీరు ఇచ్చే సపోర్ట్, మీ పైన చాలా చాలా అట్రాక్షన్ వస్తుంది ఈ పర్సన్ కి. మీతో మాట్లాడాలని, మీతో ఉండాలని చాలా ఇంటిమేషన్ ఫీల్ అవుతున్నారు. ఆ ఇంటిమేషన్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి మీ పర్సన్ కి. మీ దగ్గరికి రావాలని, మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది. ఈ పర్సన్ కి వరల్డ్ అంతా మీతో ట్రావెల్ చేయాలి అని ఉంది. అందుకని టాక్సిక్ సైకిల్స్ ని ఎండ్ చేయాలనుకుంటున్నారు, హ్యాపీనెస్ తీసుకురావాలి, సక్సెస్ తీసుకురావాలి రిలేషన్షిప్ లో అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఇక్కడ the world and the sun తో ఏంటి అంటే ఇప్పటి వరకు మీ మధ్యలో ఏమైనా టాక్సిక్ సైకిల్స్ అయ్యాయి, ఒకరినొకరు గోస్ట్ చేసుకోవడం, ఒకరినొకరు హర్ట్ చేసుకునే మాటలు అనుకోవడం, ఇలాంటివి జరిగితే అవన్నీ కట్ చేసేసి వాటన్నిటికీ ఎండ్ చెప్పేసి హ్యాపీనెస్ తీసుకురావాలి మీ రిలేషన్షిప్ లో అని పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఈ హ్యాపీనెస్ ఏంటి అంటే మీ రిలేషన్షిప్ ని చాలా చాలా బెటర్ అండర్స్టాండింగ్ తో ముందుకు తీసుకెళ్ళాలి, చాలా ప్రాపర్ వేలో ప్లాన్ చేసి సక్సెస్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్ అనుకుంటున్నారు. Because ace of cups, ఒక న్యూ బిగినింగ్ కావాలి మీ పర్సన్ కి, మీతో రీస్టార్ట్ కావాలి, రీబర్త్ కావాలి, మిమ్మల్ని పట్టుకుంటే ఇంకా వదలకుండా తన లైఫ్ లోనే పెట్టుకోవాలి అనే ఒక వే ఆఫ్ థింకింగ్ తో ఈ పర్సన్ ఉన్నారు ఇప్పుడు. అండ్ చాలా చాలా స్టెబిలిటీ తీసుకురావాలి అని కూడా ఆలోచిస్తున్నారు. That is what it means. Because past లో ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు. అది థర్డ్ పార్టీ గురించా, ఫ్యామిలీ గురించా, అదర్ రొమాంటిక్ పార్ట్నరా, whatever it might be. Third party ఎవరైనా అయి ఉండొచ్చు, ఫాదర్, మదర్, డాంకీ, మంకీ ఎవరైనా అయి ఉండొచ్చు, డజంట్ మ్యాటర్. బట్ మీ పర్సనే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు, మీ పర్సనే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు లిటరలీ చెప్పాలంటే. సో అందుకనే ఈ పర్సన్ రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఒక క్లారిటీతో తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ని సక్సెస్ చేయాలని అయితే ఖచ్చితంగా తను ఇంటెన్షన్స్ లో అయితే ఉన్నాయి, that's for sure. Okay, so that is what it means. And angel guidance చూద్దాం మీకోసం. Angels, please give the message for my collective. What are they thinking? Please give your message. What are they thinking? What you want to give message for my collective in this situation or person? Please give your message, angels. Romance, okay. Yes, it's a very big yes. It's up to you. Mm-hmm. And trust. Okay, clarification. Meditation brings answers. Okay, ఇక్కడ యూనివర్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ట్రస్ట్ చేయమంటున్నారు. ఏంజిల్స్ మీద, యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టుకోండి, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారు. But again it's up to you అని కూడా అంటున్నారు. Because మీకు ట్రస్ట్ చేయాలంటే చేయండి, లేదు అంటే వదిలేయండి అని మీకే ఆప్షన్ వదిలేస్తున్నారు ఏంజిల్స్. అండ్ ఆల్సో మెడిటేట్ చేయండి, మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్. మెడిటేట్ చేస్తే ఎందుకు మీకు యూనివర్స్ నుంచి మిక్స్డ్ మెసేజ్ వస్తున్నాయో మీకు అర్థమవుతుంది. And of course it's a yes. మీరు వెయిట్ చేస్తే ఎస్ ఖచ్చితంగా వస్తుంది. మీరు అనుకుంటున్న అబండెన్స్, గ్రోత్, రొమాన్స్ మీ పార్ట్నర్తో ఉంటుంది. స్టిల్ యూనివర్స్ మీకే ఒక ఆప్షన్ పెడుతున్నారు. మీరు వెయిట్ చేయాలా, మీరు ఈ పర్సన్తో ఉండాలనుకుంటున్నారా, వెళ్ళిపోవాలనుకుంటున్నారా, it's up to you. ఇది మీరు మెడిటేట్ చేసి మీకే మీరు క్లారిటీ తెచ్చుకోండి అని ఏంజిల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. Okay, so that is what it is. So అదనమాట ఈరోజు మన reading and angel message. I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do let me know in the comment section. Comment section లో షేర్ చేసుకోండి, నాకు కూడా అర్థమవుతుంది. అండ్ ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.